నా పేరు వట్టం శ్రీను, మా విలేజ్ వచ్చేసి కేసారం. నా మెడికల్ రిప్రజెంటేటివ్ జాబ్ చేస్తున్నా. ప్రజెంట్ మెడికల్ రిప్రజెంటేటివ్ జాబ్ చేస్తున్నా. ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇవి ఉండవు, మొత్తం కెమికల్ ప్రొడక్ట్స్ మావి. అలోపతి కాదు, హోమియో అలోపతి మాది, ఇది హోమియోపతి కదా. అందుకని మనము మా ఫ్రెండ్స్కి ఒకరికి పైల్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పైల్స్ ఉంటే వాళ్ళకి మేడం వచ్చి మాకు పరిచయం చేసింది ఈ Riwaglo హెల్త్ ప్రొడక్ట్స్. అవి యూజ్ చేస్తే బెటర్గా సొల్యూషన్ వస్తుందని చెప్పేసి మేడం అన్న చెప్పారు మాకు. ఓకే, వాడితే రిజల్ట్ వస్తుందా లేదా అనే కాన్ఫిడెన్స్ తోటి డిటాక్స్ మెరాకిల్ అతనికి సజెస్ట్ చేశాను. వాడుకున్న తర్వాత నేను బిజినెస్ చేద్దాము, రిజల్ట్ ఉంటే చేస్తా లేకుంటే లేదు అనే కాన్సెప్ట్ తోటే నేను అందులోకి వచ్చిన. ఫస్ట్ ఇచ్చిన తర్వాత వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ వాడుకున్నాడు. వాడుకున్న తర్వాత మంచి రిజల్ట్ ఉంది, నాకు క్యూర్ అయింది. దాంతోపాటు ఆయన క్యూర్ అయిన తర్వాత ఇట్లా ఇంకొక పర్సన్కి ఇట్లా ఆయనే సజెస్ట్ చేసి సేమ్ అదే విధంగా ఇద్దరికి అదే ప్రాబ్లంకి ఇద్దరికి క్యూర్ అయింది. అదే ఏదో బాగుంది కదా, అందరికీ తగ్గుతుంది కదా, హెల్త్ పరంగా యూజ్ చేస్తే బెటర్గానే ఉంది కదా, చేయొచ్చు బిజినెస్ అని చెప్పేసి దాంట్లోకి ప్రజెంట్ నేను ఫోర్ మంత్స్ నుంచి Riwagloలో కంటిన్యూగా బిజినెస్ చేస్తున్నా. లాస్ట్ మంత్ వచ్చేసి సిల్వర్ గోల్డ్ డైరెక్టర్ ప్రమోషన్లో ఉండి ఇరవై మూడు వేల రూపాయల ఇన్కమ్ తీసుకున్నా.